పట్టణంలోని ముప్పై ఎనిమిది ఒకటవ వార్డుల్లో వార్డు సందర్శన కార్యక్రమం శ్రీకారం చుట్టారు. ఈ సందర్భంగా కార్యక్రమానికి బల్దియా చైర్పర్సన్ విజయలక్ష్మి దేవేందర్ రెడ్డి హాజరై వార్డులో పర్యటించారు. అంగన్వాడీ కేంద్రాలు, రేషన్ షాపులు పరిశీలించారు. వార్డులో నెలకొన్న సమస్యలు ప్రజల ద్వారా అడిగి తెలుసుకున్నారు. అనంతరం ఆమె మాట్లాడుతూ వార్డు స్థాయిలో నెలకొన్న సమస్యల్ని గుర్తించి వాటిని దశల వారీగా పరిష్కరిస్తామని తెలిపారు. కార్యక్రమంలో బల్దియా అధికారులు, రెవెన్యూ, విద్యాశాఖతో పాటు పలు శాఖల అధికారులు పాల్గొన్నారు.
కొంచెం లెవెల్.
నాకు ఏ స్కూల్ ఇచ్చారు సార్?
Sir new high school sir.
ఏ స్కూలేనా?
మిల్కని
సార్ స్పెషల్ ఆఫీసర్ అయిపోతుంది.
రెండు ఎనభై
సార్.
పాప
ఏమన్నా ఎందుకు చంపుకు తింటున్నారో రోజు నేనే అట.
అన్నీ సరే.
పాలు.
ఇవాళ పాలు పప్పు ఏంది?
ఇదేనా లాస్ట్ది? ఇట్లా మనం
ఇక్కడ
చూడండి, మధ్యలో వదిలిపెడతారా?
లేదు, ఇటు సైడ్ సార్.
బియ్యం రెండు క్వింటాల ఫిఫ్టీ. బియ్యమేనా?
డెబ్బై ఇరవై ఆరా?
రైసే సార్. ఇరవై ఏడు.
ఇవి కొత్త స్టాక్ సార్, కొత్త స్టాక్ ఇవి అయిపోయింది సార్.
ఉన్న పది మందికి బియ్యం
గర్భవతులు బాలింతలు ఎనభై మంది ఉన్నారు.
గర్భిణీలు బాలింతలు వస్తారు
ఇన్ని ఇరవై నాలుగు కిలోలు ఉందా? అది తక్కువ అనిపిస్తుంది.
సార్. లేదు,
జాకండి
ప్యాకెట్స్
అన్ని ప్యాకెట్స్ సార్.
తీసి కింద పెట్టు, ఏం కాదు, ఒక్కొక్కటి పెట్టు.
నూనె నూనె అంతే రాస్తాం అంతే.
కాదు సార్, ఇప్పుడు కార్బన్ ఖర్చు తీయరా సార్ దాంట్లో.
నెక్స్ట్ పేజీలో రాసేసుకోండి. ఇది
నెక్స్ట్ ఉండదు, కార్బన్ పెట్టే రాయాలి కాబట్టి.
నెక్స్ట్ పేజీలో రాసుకుందాం.
ఇప్పుడు మీరు రాసిందంతా కింద పడుతుంది.
ఇలా కార్బన్ ఉందా
ఆ,
సార్? సార్
కూరగాయలు ఏంటంటే
రెండోట తన్వీష్.
Old high school.
ఇవి అన్ని
పాత బస్ స్టాండ్.
పాత బస్ స్టాండ్.
పంపట్లే.
వాళ్ళకి అర్థమయ్యేటట్టు చెప్పేటట్టు.
స్కూల్ పంపట్లే.
మనం ఆవి చూద్దాం.
ఇది ఇడిచిపెట్టు, డ్రెస్ చేసుకుంటే నేను వెళ్ళిపోతాడు. ఏం చేయాలి? అది చూసేసుకుని ఆయన వెళ్ళిపోతాడు. ఆయన వెళ్ళిపోయిన మేము మనం పోతాం.
వ్యాన్తో కూలిందా లేకపోతే దేనితో కూలింది కస్టమరు? నువ్వు నువ్వు కిరాయి పెట్టుకున్న వ్యాన్
స్లో పాటు ఉంటే ఇది ఎట్లా వచ్చింది? ఫస్ట్ ఆన్ ఆఫ్ పెట్టుంది. ఆన్ ఆఫ్ పెట్టినాక ఆన్ ఆఫ్ గిట్ట తీసేసిన అనుకో, మొత్తం డమ్మీ పెట్టేసి మొత్తం లోపలికి తవ్వి డమ్మీ చేయి. ఫస్ట్ చెప్పండి, ఆన్ ఆఫ్ ఉంటేనే ఉండాలా లేకపోతే లేదని. ఇప్పుడు వచ్చేది సమ్మరు, నీళ్ళు సేవ్ చేయకపోతే మాత్రం ప్రాబ్లం అవుతుంది. ఇది
ఇటే వస్తాయి వాటర్.
ఇది కూడా రెండు.
సార్ రండి రండి రండి. అరే సార్,
Sir ready sir.
Six six ఉన్నా
పాలకూర పప్పు.
పాలకూర ఫ్రై.
అయితే ఆయిల్ లేదు మేడం, నీళ్ళు అయింది, అందుకని ఒకటే కర్రీ.
ఏమైంది? ఆయిల్ లేకపోతే వాళ్ళు ఏదో తెచ్చుకుంటారు.
ఇక్కడ అయితే మనం స్టాక్ ఎవ్వరికి అర్బన్లో ఎక్కువ లేదు. మన సివిల్ సప్లై కదా, కాల్ చేసి చెప్పాము, వస్తుందని అన్నారు.
ఇక్కడ ఆల్రెడీ వేసిన సార్, కానీ ఇక్కడ తీసేటప్పుడు ఇట్లా చూసుకుంటే తీసేసిన అంతే సార్. ఆల్రెడీ ఇక్కడ వేసి పెట్టినాను.
ఎన్నేమో ఒకటి రెండు మూడు నాలుగు ఐదు మేడం అంటే ఐదు ఐదు ఇరవై రెండు ఉంటా ఈ నూనె
ఇక్కడ రాయమంటారు ఇక్కడ
ఆయిల్ లేదు సార్, ఆయిల్ లేదు.
ఆ, ఇక్కడ ఇది రాస్తారు కదా డైరీ.
వెరీ వెరిఫై
పిల్లలది
మాధవి మీ పేరు?
వేసినాను.
అని
ఓకే. ఈ వర్షిని రాలే
రాలేదు.
ఆయన పన్నీళ్ళు అయింది సార్.
గోడౌన్కి ఇవాళ వస్తుంది సార్ ఫుడ్.
ఓకే.
సార్ లేదు, అయిపోయింది.
నీళ్ళు ఆయిల్ లేదంటే నీళ్ళు ఆయిల్
నిండి ఇస్తారా?
నిండా ఏమైంది?
రెండు వందల గ్రాములు.
ఆయిల్ ఏమైంది
ఆయిల్ ఆకుకూర ఫ్రై ఆయిల్ లేదని తప్పు చేసి.
ఓకే ఓకే ఓకే.
ఇస్తారా? ఇయ్యరా? ఏ వారం ఇస్తారు? వేరే ఉంటుంది, మామూలు కోడి ఇస్తే వేరే ఉంటుంది.
ప్రీమియం మీద ఏం రిమార్క్ లేదా?
ఏమి వాళ్ళదే.
ఎందుకు ఇట్లా పోతలేవా?
పోతలేదు నీళ్ళన్నీ ఒక్కడ.
మొత్తం కడితే మంచిగా పోతాయి కదా. కాదమ్మా, ఇప్పుడు ఇది మొత్తం మళ్ళీ కొత్త మోరి కడితే నీళ్ళు పోతే పెద్దది అవుతుంది. ఇది ఇంత చి- మీది ఉన్నదే చిన్న గల్లి, నువ్వు పెద్ద కడితే ఏం లాభం? మళ్ళీ దాని మీద
ఇటుంటే మాకయ్య పందులు తిరుగుతున్నాయి మేడం, అటు ఉన్న వాళ్ళ మంచిగా ఉన్నది.
ఇప్పుడు ఇటు కట్టమంటారు కదా.
మా ఇంటి ముందరనే తిరుగుతున్నాయి పందులు. ఇక
పందులు పెరుగుతున్నాయంటే మీరే కారణం, ఎందుకంటే అవి
కాగితం మొక్క తెచ్చినా ఇంట్లో వేస్తారు మేడం.
మంచిగా పెట్టి పోషిస్తున్నారు. మంగళవారం సెలవు. ఉండు కూడా కొంచెం మంచిగా ఉంది, కొత్తగా ఉండేసరికి లేక మంది ఉన్నారు మెంబర్స్?
కొత్తగా ఉండే ఇవాళ వస్తున్నామని తెలుసు మీకు. అట్లయితే మీరు చూసుకోవాలా?
ఇద్దరు ఉండాలి కదా వచ్చిన
స్కూల్ టైం అవుతుందమ్మా.
ఇన్ఛార్జ్ ఓకే, మేము ఒప్పుకుంటాం, కానీ
ఇప్పటిదాకా.
వార్డ్ వార్డులో వార్డు సందర్శన చేసినాము. మోర్ల గురించి, అంగన్వాడీ కేంద్రాలు అన్నీ పరిశీలించినాము, తెలుసుకున్నాము. ఏది ఎట్లా చేయాలని అన్నీ చెక్ చేసినాము. అంతా బాగానే ఉంది.
ఒకటో వార్డు మరియు ముప్పై ఎనిమిదో వార్డు వార్డు సందర్శన జరిగింది. ఆ వార్డు సందర్శన సందర్భంగా మా వార్డులో ఉన్న సమస్యలన్నీ ప్రజలన్నీ చెప్పుకున్నారు. అంగన్వాడీ సెంటర్స్ రెండు ఉన్నాయి మా ఫస్ట్ వార్డులో, అవి తిరిగినాము. Plus drainage, poles, ration shops అన్నీ చూసినారు.
ration.
సందర్శనలో భాగంగా వార్డు నెంబర్ ఒకటి మరియు ముప్పై ఎనిమిది వార్డులందు గౌరవ చైర్పర్సన్, వార్డు కౌన్సిలర్స్, అలాగే ఈ కార్యక్రమ స్పెషల్ ఆఫీసర్ సోమేశ్వర గారు, డిటి గారు, ఐసిడిఎస్ ఎంఈఓ గారు మరియు మా సిబ్బంది అందరూ కూడా వారిలో తిరిగి పరిశీలించడమైనది. అలాగే వారిలో ఉన్న మురికి కాలువలను, అలాగే రోడ్లను కూడా పరిశీలించి ఎక్కడైతే ఏవైతే ఇబ్బందికరంగా ఉన్నాయో అవన్నీ రీకన్స్ట్రక్ట్ చేయటం కూడా నోట్ చేసుకోవడం జరిగింది. అలాగే అంగన్వాడీ సెంటర్ను కూడా ఇన్స్పెక్షన్ చేయడం జరిగింది.
మరియు ఫేర్ ప్రైస్ షాప్స్ కూడా ఇన్స్పెక్షన్ తనిఖీలు చేసి అన్ని కరెక్ట్ ఉన్నాయా లేదని కూడా చూడడం జరిగింది.
సందర్శనలో భాగంగా ముప్పై ఎనిమిది ఒకటో వార్డులో వార్డు సందర్శన చేయడం జరిగింది. అందులోని అంగన్వాడీ సెంటర్లు మరియు రేషన్ షాపులు సందర్శించడం మరియు ఈ మధ్య వచ్చిన ఫోర్టీన్త్ ఫైనాన్స్ సంబంధించి డ్రైన్ ఏదైనా కన్స్ట్రక్ట్ చేయాల్సింది కూడా ఎస్టిమేట్ చేయడం జరిగింది. అలాగే కొన్ని ఈ thirty eight ward first ward అనేది అవుట్స్కట్స్లో ఉంది. దీంట్లో డ్రైన్ సమస్యలు కొన్ని ఎక్కువగానే ఉన్నాయి. ఆ డ్రైన్ సమస్యలు కూడా చూడడం జరిగింది. అలాగే ఈ వార్డు సందర్శనకి కమిషనర్ గారు, డీటీ గారు మరియు ఈ వార్డు సందర్శన స్పెషల్ ఆఫీసర్ ఉమేశ్వర్ గారు మరియు ఐసిడిఎస్ మరియు అధికారులందరూ పాల్గొని, అంటే ఏ ఏ వార్డులో ఏ సమస్య ఉన్నా కానీ ఆ అధికారి ఉండాలనే ఉద్దేశంతో అందరూ రావడం జరిగింది. ఈ వార్డు సందర్శన నిజంగా ప్రతి ఒక్కరికి ఏ ఏదైనా సమస్యలు ఉంటే తెప్పు తెలుసుకోవడానికి మనం మేమందరము వార్డులలో తిరగడం జరుగుతుంది కాబట్టి ప్రతి ఒక్కరు వాళ్ళ వాళ్ళ సమస్యలు తెప్పు తెలియజేయాలని కోరుకుంటున్నా. అలాగే ఈ థర్టీ ఎయిట్ వార్డు అనేది డ్రైన్ సమస్యలు ఎక్కువగా ఉన్నాయి. ఈ రాబోయేది ఎండాకాలం కాబట్టి ఈ మంచినీళ్ళ ఎద్దడి కూడా ఉండకూడదు అనేది తో ఈ నల్ల కనెక్షన్లు ఎలా ఉన్నాయి, నల్ల కనెక్షన్లు ఏదైనా వృధాగా పోతున్న వాటిని కూడా చూడడం జరిగింది. ప్రజలందరికీ విన్నపించుకునేది ఏంటంటే రాబోయేది వేసవికాలం కాబట్టి నీటిని వృధా పోనీయకుండా ఉన్న నల్ల కనెక్షన్లకి ఆన్ ఆఫ్ తప్పకుండా బిగించాలని కోరుకుంటున్నా. ఎందుకంటే వచ్చేది మనకి ఎండాకాలము, నీళ్లను ఎవరు వృధా చేసుకోకుండా ప్రతి ఒక్కరూ వాడుకోవాలని కోరుకుంటున్నాను.